లేదు లేదు, నువ్వు బలహీన స్థితిలో ఉన్నప్పుడే నేను నీకు తోడుగా ఉంటాను. ఈరోజు నేను బలహీనరాలని, నాకు ఈ కష్టం ఏంటి, నాకు ఈ బాధ ఏంటి, నాకు శ్రమ ఏంటి. మనకున్న మాట ఏంటంటే కష్టాలు వచ్చినప్పుడు నా అనే వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? దూరం అయిపోతారు. నా అనే వాళ్ళందరూ నాకు దూరం అయిపోతున్నారు, నేను ఈ స్థితిలో ఉన్నానేంటి, ఈ పరిస్థితిలో ఉన్నానేంటి అని అనుకుంటున్నా. కానీ దేవుడు అంటున్న మాట ఏమిటంటే, మీరు ఎప్పుడైతే బలహీనలో, ఎప్పుడైతే వేదనలో ఉన్నారో, ఎప్పుడైతే కష్టంలో ఉన్నారో ఆ సమయంలోనంట దేవుడు మన పక్షంగా ఉంటాడంటండి, మన పక్కనే ఆయన ఉంటాడంటండి. ఎందుకు అని ఆలోచన చేసినట్లయితే కనుక బలహీనులుగా ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు అండి దేవుని మనసు అంటే మన దగ్గరే ఉంటదంటండి. ఆయన అన్నమాట ఏమిటంటే, నేను ఆరోగ్యవంతుల కోసం రాలేదు. ఎవరి కోసం వచ్చాను? అనారోగ్యవంతుల కోసం వచ్చాను. నేను పరిశుద్ధులైన వారి కోసం రాలేదు. ఎవరి కోసం వచ్చాను? పాపులైన వారి కోసం వచ్చాను. నేను ఆనందంగా సంతోషంగా ఉన్న వారి కోసం కాదని ఆయన వచ్చింది. ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, రోగాల్లో ఉన్నారో వారి కోసం మన యేసే వచ్చాడండి. నువ్వున్న కష్టంలో యేసే నీకు తోడుగా ఉన్నాడు. నీకున్న బాధలో యేసే నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఉన్నటువంటి ఇరుకులో, ఆ ఇరుకులో యేసే నీకు తోడుగా ఉన్నాడు అనేటువంటి విశ్వాసం మనకు ఉండాలండి.